Hello friends, welcome to my channel. మీరు షిర్డీ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇది తలనీలాల కోసం మొక్కుతారు కదా. తలనీలాలు అక్కడ తీయడానికి ఏముండదని ప్రత్యేకంగా ప్లేస్ అక్కడ ఏముండదు. మనమే కటింగ్ షాప్కి వెళ్ళి చేయించుకోవడమే. ఇది ఒక విషయం గుర్తుంచుకోవాలి. మాకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ప్రత్యేకంగా తలనీలాలు తీయడానికి లేదు అని. కొంతమంది అయినా తెలుసుకుంటారని వీడియో తీస్తున్నాను. మేము ఇద్దరు, మా పాప నేను ఇద్దరం కలిసి తలనీలాలు తీసుకున్నాము. 1 పర్సన్కి 100 రూపీస్ తీసుకుంటారండి. మా కూడా ఇద్దరం కాబట్టి 200 ఇచ్చాము. వాళ్ళతో 200 250 అడుగుతాడు. అది అంత ఇవ్వకుండా మేము 100 రూపీసే ఇచ్చాము. అది కూడా గుర్తుంచుకొని చాలా ఇబ్బంది అవుతారు. ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మనకి. మనము బుక్ చేసుకున్న ఆశ్రమం దగ్గరనే ఉంటాయండి, చుట్టుపక్కలనే ఉంటాయి కటింగ్ షాపులు. అక్కడికి వెళ్ళి మనం చేసుకోవాల్సిందే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియో కోసం. Thank you so much అండి. షిర్డీ వెళ్ళే వాళ్ళు ఉన్నవాళ్ళు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను క్లారిఫై ఇస్తాను. Thank you so much అండి నా వీడియో చూస్తున్నందుకు. మా పాప హ్యాపీ అనే గుండెకి ఎక్కించుకుంటుంది, ఏడవట్లేదు, ఫస్ట్ టైం ఏడవట్లేదు. అది చాలా హ్యాపీగా చేసుకుంటుంది చూడండి. షిర్డీ గురించి మొత్తం వీడియో తీసానండి. ఒకసారి నా ఛానల్ చెక్ చేసుకొని మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.